ఈ రివ్యూ సమావేశానికి విచ్చేసినటువంటి గౌరవ పట్టణాభివృ పట్టణాభివృద్ధి స్టాండింగ్ కమిటీ మెంబర్స్కి, కమిషనర్ ఒంగోలు వారికి, అట్లాగే వనుల సిబ్బంది, పిఓ గారు, అట్లాగే నమస్కారాలు. సార్ సార్ మొత్తం ఆ, ఈ క్రిటికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ గ్యాప్స్, తర్వాత మిగతా వర్క్స్ సంబంధించి డ్రైన్స్, తర్వాత డ్రింకింగ్ వాటర్ సంబంధించి కొన్ని వర్క్స్ మనకి ఇవ్వడం జరిగింది sir. Storm water drains thirty three ఇచ్చారు సార్. ఇది కాదు, వేరే పెట్టండి. నెక్స్ట్ రోడ్స్ సార్, ఫోర్ ఇచ్చారు సార్. ఆ, తర్వాత సార్ మార్కాపూర్ మున్సిపాలిటీకి వస్తారు సార్, మనకి స్టామ్ వాటర్ డ్రైన్స్ ఆరు ఇచ్చారు సార్. ఆ రోడ్స్ ఒకే వర్క్ మనకి ఇచ్చారు సార్. ఆ, తర్వాత దర్శి ఆ, నగర పంచాయతీ సార్. ఆ, ఇది ఆ, ఒక స్లైడ్ లాపమ్మ ముందుకెళ్ళి ఇది సార్.
పబ్లిక్కి డ్రింకింగ్ వాటర్ మీటర్స్ మీరు స్వీపింగ్ మిషన్ తీసుకొని స్వీపింగ్ చేయించాలి. దానికి ఎన్ని కావాలో చూడండి. నెల్లూరు కార్పొరేషన్ మీకు డబ్బులు వచ్చినప్పుడు ఎవరీ ఇయర్ కొన్ని చేసుకుంటాం. బట్ ఎండ్ టు ఎండ్ రోడ్స్ పోండి. స్వీపింగ్ మిషన్స్ అంటే you have to do end to end roads. ఇప్పుడు మీ దగ్గర మన drinking water, storm water, road, lights, ఇవి ఫస్ట్ ఇవి బేసిక్ ఇంపార్టెంట్. ఫస్ట్ మెయిన్ ఏ ఎవరైనా కోరుకునేది తాగటానికి మంచినీళ్ళు. రోజు వాడే ఏదైతే వేస్ట్ వాటర్ ఉందో అది బయటకు పంపించడం, సాలిడ్ వేస్ట్ రోజు వచ్చే చెత్తను బయటకు పంపించడం. ఈ రెండో దాంట్లోనే అంటే రోజు వాడే వేస్ట్ వాటర్లోనే రెయినీ వాటర్ కూడా పోతుంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంటే తప్ప డైలీ వేస్ట్ వాటర్ ఇవి మేజర్. ఇవైన తర్వాత పార్క్స్, కమ్యూనిటీ హాల్స్, తర్వాత స్కూల్స్, హాస్పిటల్స్ అన్నీ వస్తాయి. బేసిక్ నీడ్స్ ఫస్ట్ కంప్లీట్ చేస్తామని గవర్నమెంట్ ఒక డెసిషన్. దానికి drinking water state government, central government ఫండ్తో చేసేదని డిసైడ్ చేసుకున్నాం. అంటే రాబోయే ఫోర్ ఇయర్స్లో హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఇంటికి ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ ఇవ్వాలి అనేది అది state government and central government. Urban authorities ఈ యొక్క స్టామ్ వాటర్ అండ్ సివరేజ్, అదే డైలీ యూజ్ వాటర్ బయటకు పోయేటట్టుగా, ప్లస్ రైనీ సీజన్లో వాటర్ అంతా బయటకు పోయేటట్టుగా, that is your responsibility, first responsibility. Roads, lights అవన్నీ మున్సిపాలిటీ చేసుకోవాలి. ఈ ఫోర్ ఇయర్స్లో ఎండ్ మొత్తం end to end roads, lights వాళ్ళకి వచ్చే కలెక్షన్లో వచ్చేదాన్ని బట్టి వాళ్ళు చేసుకోవటం. ఇది డబ్బులు ఆ వర్క్స్ అయిపోయినాయి అనుకో, అయిపోతే నెక్స్ట్ పార్కులు అవి గ్రీన్ కార్పొరేషన్ ఏదైనా సపోర్ట్ చేస్తే అక్కడక్కడ పార్కులు చేస్తారు. అండి ఈరోజు ఒంగోలు అర్బన్ అథారిటీ ఏదైతే ఉందో ఈ అర్బన్ అథారిటీ మీద అటు వీసీ వీసీ అంటే జేసీ గారు, వీసీ గారితోనూ తర్వాత వాళ్ళ అధికారులతో, అదేవిధంగా మున్సిపాలిటీకి సంబంధించి వాళ్ళ అధికారులతోనూ మేయర్ గారితోనూ వాళ్ళందరితో యాక్చువల్గా ఈరోజు రివ్యూ జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఇప్పుడు రాష్ట్రంలో మీకు అందరికీ తెలిసిందే, గత ప్రభుత్వం చేసిన అవకతవకల వల్ల ఆర్థిక వ్యవస్థ మొత్తం కుదేలైంది. పది లక్షల కోట్ల రూపాయలని గత ప్రభుత్వం పది లక్షల కోట్లు అప్పు చేసి వెళ్ళిపోయింది. దాన్ని తీర్చే బాధ్యత మళ్ళా ఈ ప్రభుత్వం మీద పడింది. ప్రభుత్వం అంటే మళ్ళా ప్రజలు కట్టే ట్యాక్సే. సో వచ్చే డబ్బులన్నీ యాక్చువల్గా ఏమవుతున్నాయంటే అప్పులు పోతున్నాయి. అయినా ముఖ్యమంత్రి గారు వారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు రాష్ట్రాన్ని ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టారు. ఏదైతే సంక్షేమ పథకాలు ఎలక్షన్స్ ముందు మేనిఫెస్టోలో చేసి చెప్పారో ఒక్కొక్కటి తీరుస్తూ వస్తున్నారు. పెన్షన్స్ మూడు వేల నుంచి నాలుగు వేలు, వికలాంగులకు ఆరు వేలు చేయటం రాగానే ప్రభుత్వం చేసింది. అంతేకాదు మూడు నెలలు అరియర్స్ ఇస్తామని మరి చెప్పిన మాట తప్పకుండా మొదటి నెలలో ఏడు వేల రూపాయలు ఇచ్చారు. అదేవిధంగా మహిళలకి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తారని చెప్పటం మాట తప్పకుండా ఇవ్వటం జరిగింది. అన్నా క్యాంటీన్స్ రెండు వందల అన్నా క్యాంటీన్స్ ఓపెన్ చేయడమే కాదు, రూరల్లో కూడా ప్రతి రూరల్లో కూడా ఒక అన్నా క్యాంటీన్ ఉండాలని ప్రతి రో ఎమ్మెల్యేకి ఒక అన్నా క్యాంటీన్ని ఇంకొక డెబ్బై శాంక్షన్ చేశారు. ఎందుకంటే రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది చక్కగా భోంచేస్తున్నారు అప్పుడు రోజు కేవలం ఐదు రూపాయలకే. అలాంటి అన్నా క్యాంటీన్ గత ప్రభుత్వం మూసేసింది. ఎందుకు మూసేసిందో తెలియదు. మా మీద కోపంతో పేదలు నిరుపేదల కాడ పట్టగొట్టింది. అయితే ప్రభుత్వం రాగానే ముఖ్యమంత్రి గారు మొదటి వంద రోజుల్లో ఓపెన్ చేయాలంటే వంద రోజుల్లో ఓపెన్ చేశాం.
తర్వాత తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తామని మాట చెప్పి మొన్న పన్నెండవ తేదీ, ఈ నెల పన్నెండవ తేదీ స్కూల్స్ ఓపెన్ చేసే రోజు తల్లికి వందనం కింద పదివేల కోట్ల రూపాయలు యాక్చువల్గా డిస్పర్స్ చేయడం జరిగింది. ఇవన్నీ డబ్బులు లేవు, అయినా ముఖ్యమంత్రి గారు అపారంతో ఈరోజు ఎన్ఏ ఎన్డీఏ గవర్నమెంట్లో కేంద్రంతో మాట్లాడుతూ ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. అంతేకాకుండా ఆగస్టు పదిహేనవ తేదీ మహిళలకు ఏదైతే మాట చెప్పారో ఉచిత బస్సు ప్రయాణం, దాన్ని చేయ చేస్తామని అనౌన్స్ చేశారు. అంతేకాకుండా రైతు సోదరులకు ఏదైతే ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారో అందులో ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం, పద్నాలుగు వేలు రాష్ట్ర ప్రభుత్వం, వాళ్ళు ఇన్స్టాల్మెంట్ ఇచ్చేప్పుడు ఇచ్చేదానికి దానికి కూడా సిద్ధమయ్యారు. ఈ విధంగా మేనిఫెస్టోలో ఏదైతే చెప్పామో తూచా తప్పకుండా ప్రతి ఒక్కటి చేస్తూ, మరొక పక్క యువతకు ఉద్యోగాలు రావాలి. యువతకు ఉద్యోగాలు రావాలంటే మార్గం ఏంటంటే ఒకటే, ఇండస్ట్రీస్ రావాలి. దానికోసం యువనాయకుడు లోకేష్ అనేక దేశ విదేశాలు తిరిగి అనేక ఇండస్ట్రీస్ని తీసుకొచ్చారు. ఈరోజు ముఖ్యమంత్రి గారి మీద నమ్మకంతో అనేక ఇండస్ట్రీస్ వచ్చినాయి. అయితే ఇవన్నీ ఎస్టాబ్లిష్ చేయాలంటే నెల రెండు నెలలు కావు, కనీసం కొన్ని వన్ ఇయర్ పడతాయి, కొన్ని వన్ అండ్ హాఫ్ ఇయర్ పడతాయి, కొన్ని టూ ఇయర్స్ పడతాయి, కొన్ని త్రీ ఇయర్స్ పడతాయి. ఏదేమైనప్పటికీ ఇరవై లక్షల మందికి ఉద్యోగం కల్పిస్తామని ఏదైతే మేనిఫెస్టోలో పెట్టామో దానికి నూటికి నూరు రూపాయలు చేసేదానికి ఈరోజు అటు ముఖ్యమంత్రి గారు యువ నాయకులు చేస్తున్నారు. అయితే గత ప్రభుత్వం చెత్త పన్ను ఒకటి తీసుకొచ్చింది. చెత్త ప్రభుత్వం చెత్త ప్రభుత్వం చెత్త పన్ను వేసింది. కానీ అదన్నా సరిగా చేసినట్టు చేయలే. ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్తను వదిలేసిపోయింది. ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్తను వదిలేసిపోతే ఆ చెత్తని ముఖ్యమంత్రి గారు రేపు అక్టోబర్ రెండుకి క్లీన్ చేయమంటే ఎంతో వేగవంతంగా చేస్తున్నారు. దాదాపు నలభై ఐదు ల నలభై ఐదు లక్షల టన్నులు క్లీన్ చేశారు. ఎనభై ఐదు లక్షల్లో నలభై ఐదు లక్షలు అయిపోయింది, మరొక నలభై లక్షలు ఉంది, అది కూడా పూర్తి చేస్తాం. ఈ విధంగా గత ప్రభుత్వం ఏదైతే చేసిందో అన్నీ అస్తవ్యస్తంగా చేసి వాటిని అన్నిటి ట్రాక్లో పెట్టింది. అయితే రాష్ట్రంలో పర్టికులర్గా మున్సిపాలిటీస్లో ప్రజలు కోరుకునేది చక్కగా తాగటానికి మంచి నీరు, స్వచ్ఛమైన నీరు.
ప్రతిరోజు వచ్చే చెత్తని ఏదైతే ఉందో ఆ చెత్తని క్లీన్ చేయటం, ప్రతిరోజు ఇళ్లలో వాడే వాటర్ని డ్రైన్స్లో పంపించడం, వర్షాకాలంలో వాటర్ వస్తే బయటికి పంపించడం, రోడ్లు, లైట్లు, ఇవి బేసిక్. ఇది అయిన తర్వాత పార్కులు, community halls, schools, hospitals, museums ఇవన్నీ. సో ఈ ప్రభుత్వం యాక్చువల్గా ఫస్ట్ ప్రయారిటీ బేసిక్ వాటికి ఇస్తూ డ్రింకింగ్ వాటర్ బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు ఫండ్స్ చేస్తానికి నిర్ణయించుకుని Amrut scheme, Asian Infrastructure Investment Bank ఈ రెండింటి ద్వారా చేస్తుంది. ఖచ్చితంగా ఈ నాలుగు సంవత్సరాల్లో ప్రతి ఇంటికి ప్రతి ఇంటికి ట్యాప్ ఇచ్చే విధంగా, కొళాయి ఇచ్చే విధంగా, అది కూడా సర్ఫేస్ వాటర్, ట్రీటెడ్ వాటర్. గత ప్రభుత్వం బోర్లేసి వాటర్ తీసింది, బోర్లు వాటర్ కాదు. ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా చెప్పారు, రివర్స్ నుంచి సర్ఫేస్ వాటర్ తీయాలా అని. ఆ విధంగా ముందుకు అడుగులేస్తున్నాం. నిన్నే టెండర్ పిలిచారు అమృత్ టూ పాయింట్ జీరో, అదేవిధంగా ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంకు, అవి రెండు అయితే ఈ రాష్ట్రం మొత్తం డ్రింకింగ్ వాటర్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా పోతుంది. అదేవిధంగా అర్బన్ అథారిటీస్ ఉన్నాయి. అర్బన్ అథారిటీకి స్పెషల్గా బాధ్యత ఇచ్చాం. ఏదైతే డ్రైన్స్ ఉన్నాయో ప్రతిరోజు వచ్చే చెత్త వాటర్ ఏదైతే యూజ్డ్ వాటర్ ఉందో, రెయినీ వాటర్ ఉందో అది ఫ్రీగా ఫ్లో అయ్యేటట్టుగా డ్రైన్స్ వర్క్ పూర్తి చేయమని అర్బన్ అథారిటీకి మేజర్గా ఇచ్చాం. మున్సిపాలిటీ చూస్తే సాలిడ్ వేస్ట్, రోడ్లు, లైట్స్ వాళ్ళు బాధ్యతగా చేసిన రీతిగా ఈ విధంగా ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తమైన ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో వన్ బై వన్ చేసుకుంటూ ఈ వన్ ఇయర్లో చేసుకుంటూ వచ్చాం. రాబోయే వన్ ఇయర్లో కూడా టార్గెట్స్ పెట్టుకొని అదేవిధంగా చేస్తూ ముందుకు పోవటం జరుగుతుంది. ఓకే, thank
లబ్ధిదారులకు టిడ్కో హౌసెస్ ఇప్పుడు
you. టిడ్కో హౌసెస్ టిడ్కో హౌసెస్లో మూడు వందల చదరపు అడుగులు, మూడు వందల అరవై ఐదు, నాలుగు వందల ముప్పైని మూడు రకాలు నేను తీసుకురావడం జరిగింది. అప్పుడు ఎన్ని చదరపు అడుగులైనా మూడు లక్షల తొంభై వేలు సబ్సిడీ పెట్టాం. కేంద్ర ప్రభుత్వం లక్ష యాభై వేలు, రాష్ట్ర ప్రభుత్వం లక్ష యాభై వేలు ప్లస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తొంభై వేలు, మూడు లక్షల తొంభై వేలు ఇస్తాం. మిగతాది బ్యాంక్ లోన్ తీసిస్తాం. చిన్న చిన్నగా కట్టుకోమని చాలా చక్కగా ప్లాన్ చేసాం. కానీ గత ప్రభుత్వం వచ్చి దా పాలసీల్ని అస్తవ్యస్తం చేసింది. పని చేసిందంటే అది పూర్తి చేసిందా? చేయలే. ఐదు లక్షల హౌసెస్కి టెండర్ ఇస్తే వర్క్ స్టార్ట్ చేస్తే రెండు లక్షల అరవై ఒక్క వేలు కుదించారు. పోనీ అవన్నీ పూర్తి చేశారంటే అవి కూడా చేయకుండా వదిలేసిపోయారు. ఈరోజు ఆ ఇల్లు పని పూర్తి చేయాలంటే ఏడు వేల కోట్లు కావాలి. ఏడు వేల కోట్ల రూపాయలు.
అంతా ఇంత కాదు. అయితే మన ముఖ్యమంత్రి గారితో డిస్కస్ చేసాం. ఫస్ట్ నాలుగు వందల ముప్పై మూడు వందల అరవై ఐదు రేపు దీపావళికి పూర్తి అయ్యేటట్టుగా ఆల్రెడీ వర్క్ టేకప్ చేశారు. ఇంకా ఒంగోలులో టేకప్ చేయాల, అది ఎల్ఎన్టీ వాళ్ళు యాక్చువల్గా టేకప్ చేసింది. వాళ్ళు కూడా కొన్ని ప్లేసుల్లో చేశారు. త్వరలో ఒంగోలులో కూడా టేకప్ చేసి అది కంప్లీట్ చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఏంటంటే గత ప్రభుత్వం ఇల్లు ఇవ్వకుండా వాళ్ళ పేరుతో బ్యాంకులో లోన్ రైజ్ చేసింది. ఆ లోన్ రీపేమెంట్ వాళ్ళు చేయలే, వాళ్ళ అకౌంట్స్ ఎన్పిఏ అయిపోయినాయి. ఈరోజు బ్యాంక్స్ ఏంటంటే ఆ ఎన్పిఏ ఎన్పిఏ అయిన అకౌంట్ అమౌంట్ కడితే తప్ప మేము లోన్స్ ఇవ్వమన్నారు. వాళ్ళకి ఇల్లు ఇవ్వాల, మనం ఇల్లు ఇచ్చింటే వాళ్ళు కట్టుకుంటే ఇల్లు సీజ్ చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు. ఈరోజు బ్యాంకు వాళ్ళు ఏం చేయటానికి వాళ్ళ దగ్గర ఏం లేదు. అందువల్ల వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే ముఖ్యమంత్రి గారు నూట నలభై కోట్లు కట్టమంటే మొన్న నూట నలభై కోట్లు కట్టాం. ఎవరికైతే ఇల్లు ఇవ్వలేదో, అకౌంట్స్ ఎన్పిఏ అయినాయో దానికి సంబంధించిన నూట నలభై కోట్లు యాక్చువల్గా ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారు. అది కట్టాము. కట్టిన తర్వాత ఇప్పుడు కొత్తగా ఏదైతే కంప్లీట్ చేయబోతున్నా ఇళ్ళన్నిటికీ బ్యాంక్స్ వాళ్ళు లోన్ ఇవ్వడానికి ముందుకు వచ్చారు. కాబట్టి నూట అరవై మూడు ప్లేసుల్లో ఈరోజు హౌసెస్ కన్స్ట్రక్ట్ చేస్తే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అందులో వందలు ఆల్రెడీ టేకప్ చేసాం. ఇంకా ఒంగోలు టేకప్ చేయలేదు. ఇది కూడా ఒంగోలు జిల్లాలో టేకప్ చేయలేదు, అది ఎల్ఎన్టీ వాళ్ళు. బహుశా రాబోయే పదిహేను రోజులు ఇక్కడ కూడా టేకప్ చేసి అవి పూర్తి చేసి ఆ రెండు లక్షల అరవై ఒక్క వేలకు ఫస్ట్ ఇవ్వడం జరుగుతుంది.